చాలా రోజుల తర్వాత MS DHOni తనే తన చేతుల మీదుగా ఒక మ్యాచ్ని గెలిపించడం అనేది మళ్ళీ చూసాం. వరుసగా ఐదు ఓటముల తర్వాత తను దగ్గరుండి చెన్నై సూపర్ కింగ్స్ని విజయాల బాటలోకి తీసుకొచ్చాడు ధోని. LSG మీద గురు శిష్యుల మధ్య ఏ విధంగా జరుగుతుంది అంటే, గురువు ధోని గెలుస్తారా, శిష్యుడు RISHAB PANT గెలుస్తాడా అని అందరూ మాట్లాడుకున్నారు. గురు శిష్యుల మధ్య ఫైట్లో గురువు గారిదే పై చేయింది. అది ఏ విధంగా జరిగింది, ఎలా జరిగింది అనేది మాట్లాడుకునే ముందు this is త్వరగా శ్రీరామ్. మన ఛానల్ వేదాంత ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేయండి. At the same time Vedanta group of channels ఉన్నాయి. క్రికెట్ వేదాంత, భక్తి వేదాంత, జీకే వేదాంత, ఇలా రకరకాల ఛానల్స్ ఉన్నాయి. వాటన్నిటిని కూడా అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much. ఇంకెందుకు, మెయిన్ వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's get started. ఓ ముందుగా బ్యాటింగ్ చేసిన సూపర్ జైంట్స్ మరక్రమ్ చాలా తొందరగా అవుట్ అయిపోయాడు. ఆరు పరుగులకి అవుట్ అయిపోయాడు. ఇప్పటిదాకా అన్ని మ్యాచ్లు బాగా ఆడుతున్న మార్ష్ ఈ మ్యాచ్లో కూడా బాగానే ఆడాడు, ముప్పై పరుగులు చేశాడు. దాని తర్వాత ఇంకొక పూరన్, వరుసపెట్టి ప్రతి మ్యాచ్లోనూ అద్భుతంగా ఆడుతున్న పూరన్ ఈ మ్యాచ్లో పెద్ద కొట్టలేకపోయాడు. జస్ట్ ఎనిమిది పరుగులకే అన్షుల్ కాంబోజ్ బౌలింగ్లో అవుట్ అయిపోయాడు. అయితే ఈ ఇన్నింగ్స్లో, LSG ఇన్నింగ్స్లో ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే RISHAB PANT ఇన్నింగ్స్. ఇప్పటిదాకా ప్రతి మ్యాచ్లోనూ ఫెయిల్ అవుతున్న RISHAB PANT ఈ మ్యాచ్లో మాత్రం బాగా ఆడాడు. కొంచెం ముందు స్టార్టింగ్లో కొంచెం స్ట్రగుల్ అయ్యాడు, కానీ ఆ తర్వాత నెమ్మది నెమ్మది నెమ్మదిగా పుంజుకున్నాడు. అయితే స్టార్టింగ్లోనే ఒక షాట్ అద్భుతంగా ఆడాడు, రివర్స్ కొట్టాడు, అద్భుతమైన సిక్స్ కొట్టాడు. కానీ ఆ తర్వాత మళ్ళీ కొంచెం నేను నిలబడాలి చివరిదాకా అన్న ఒక ఇంటెన్షన్ తోటి వచ్చినట్టున్నాడు. అందుకని మళ్ళీ కొంచెం స్లో అయ్యాడు. స్లో అయ్యి అలా ఆడుతూ ఆడుతూ నలభై తొమ్మిది బాల్స్లో అరవై మూడు పరుగులు చేశాడు. ఒక టైంలో అయితే బాల్సే ఎక్కువ ఉన్నాయి, స్కోర్ తక్కువ ఉంది. కానీ అక్కడి నుంచి మళ్ళీ పుంజుకుని నలభై తొమ్మిది బాల్స్లో అరవై మూడు పరుగులు చేశాడు, మళ్ళీ ఫామ్లోకి వచ్చాడు. ఆ తర్వాత బదోని బదోని ఇరవై రెండు పదిహేడు పరుగులు ఇరవై రెండు మాత్రమే చేశాడు. ఒక ఐదారు బాల్స్లో మూడు సార్లు అవుట్ అయ్యాడు బదోని. అదృష్టం కొద్దీ, అంటే ఒకసారేమో క్యాచ్ అవుట్ అయ్యింది, అదేమో నో బాల్ అయింది. ఇంకోసారి అయితేనేమో సరే గ్లోకి తగిలింది, ఎల్బిడబ్ల్యూ అయిపోవాల్సినాడు, నో బాల్ అయింది, సారీ గ్లోకి తగిలింది జస్ట్. అప్పటికి కూడా రెండుసార్లు ఆ అవుట్లు నుంచి తప్పించుకున్న తర్వాత కెప్టెన్ RISHAB PANT చెప్పాడు, అరే బాధ్యతగా ఆడరా ఆయన చూసి ఆడని చెప్పి మనకి క్లియర్గా వినిపిస్తోంది మైక్లో దేకే కేలని. అయినా సరే మళ్ళీ ఇంకోసారి ముందుకొచ్చి ఊపేద్దా ఊపేద్దాం అని చెప్పి పెద్ద సిక్స్ కొట్టేద్దామని ట్రై చేసి చాలా నిర్లక్ష్యమైన షాట్ ఆడి స్టంపింగ్ అయిపోయాడు. సరే ఆ మాత్రం చిన్న ఛాన్స్ దొరికితేనే వదలడు ధోని. ఇతను ఏకంగా పది అడుగులు ముందుకు వచ్చిన తర్వాత ఎందుకు ఊరుకుంటాడు, స్టంపింగ్ చేసాడు ధోని.
తర్వాత పదకొండు బంతుల్లో సమద్ ఒక ఇరవై పరుగులు చేశాడు. మిల్లర్ ఏమీ కొట్టలేకపోయాడు, సున్నాకే not out, సున్నాతో not out కొన్నాడు. శార్దుల్ ఠాకూర్ నాలుగు బాల్స్లో ఒక ఆరు చేశాడు. సరే, ఓవరాల్గా ఏంటంటే నూట అరవై ఆరు పరుగులు ఏడు వికెట్లకి నూట అరవై ఆరు పరుగులు చేశారు ఇరవై ఓవర్లో. బౌలింగ్ విషయానికి వస్తేనేమో ఖలీల్ అహ్మద్కి ఒక వికెట్ వచ్చింది, కాంబోజ్కి ఒక వికెట్ వచ్చింది, రవీంద్ర జడేజా రెండు వికెట్లు తీశాడు, అలాగే పతిరణ ఒక రెండు వికెట్లు తీశాడు. సరే, ఇది పెద్దగా లేదు స్కోరు, ఈజీగా గెలిచేస్తారేమోలే అనుకుంటే చెన్నై సూపర్ కింగ్స్ ఈసారైనా కొంచెం ఈజీగా అవుతుందేమో అనుకుంటే అలాంటి పరిస్థితి ఏం కనపడాల. మళ్ళీ కొంచెం ఇబ్బంది పడ్డారు చెన్నై సూపర్ కింగ్స్. రషీద్ని ఇక్కడ ముఖ్యంగా మాట్లాడుకోవాల్సి అంటే ఈసారి ఓపెనింగ్ కాన్వాయ్ ప్లేస్లో రషీద్ని తీసుకొచ్చారు. రషీద్ ఎవరయ్యా బాబు అంటే మన ఆంధ్ర కుర్రాడు, మన తెలుగు కుర్రాడు, మన గుంటూరు కుర్రాడు. అప్పట్లో రెండేళ్ల క్రితం అండర్ నైన్టీన్కి వైస్ కెప్టెన్గా చేశాడు ఇండియా టీంకి, మంచి పేరు తెచ్చుకున్నాడు. అప్పట్లో పేపర్లో కూడా వచ్చింది మనవాడి పేరు. అది చూసి ఆ తర్వాత చెన్నై సూపర్ కింగ్స్ వాళ్ళు తీసుకున్నారు తీసుకున్నారు కానీ రెండు సంవత్సరాల నుంచి అవకాశం వల్ల ఊరికే పెట్టుకుని కూర్చున్నారు, అవకాశం మాత్రం ఇవ్వట్ల. మధ్యలో మొన్న ఏపీఎల్లో ఆంధ్ర క్రికెట్ లీగ్ వచ్చింది, ఆ దాంట్లో ఆంధ్ర ప్రీమియం లీగ్, దాంట్లో మళ్ళీ మంచిగా ఆడాడు, మళ్ళీ తీసుకున్నారు. మూడోసారి తీసుకున్నారు చెన్నై సూపర్ కింగ్స్కి. కానీ ఇప్పుడు దాకా జరిగిన ఐదు మ్యాచ్ల్లోని అవకాశంలో ఆరో మ్యాచ్లో అవకాశం ఇచ్చారు. పంతొమ్మిది బాల్స్లో ఇరవై ఏడు పరుగులు చేశాడు. సరే, బాగా ఆడుతున్నాడు అనుకున్నది సడన్గా కొంచెం పెద్ద షాట్ ఆడదామని గాల్లోకి కొట్టి అవుట్ అయిపోయాడు. అయితే ఏంటంటే తనకి కెపాసిటీ ఉంది, బాగా ఆడగలిగిన కెపాసిటీ ఉందని ఆ ఇరవై ఏడు బంతుల్లోనే, ఆ ఇరవై ఏడు పరుగుల్లోనే మంచి షాట్లు కొట్టి నిరూపించుకున్నాడు. ఇతనికి కనుక అవకాశం ఇస్తే పెద్ద స్కోర్లు కొట్టగలిగిన కెపాసిటీ ఉంది కుర్రాడికి అని అందరిలో ఒక నమ్మకం వచ్చేలాగా మాత్రం చేసుకోగలిగాడు. కానీ తొందరపడి అవుట్ అయిపోయాడు రషీద్. రవీంద్ర జడేజా ఇంకొక ఓపెనర్ ముప్పై ఏడు పరుగులు చేశాడు ఇరవై రెండు బంతుల్లో బంతుల్లో. త్రిపాఠి, ఈ రాహుల్ త్రిపాఠికి ఇతనికి ఎన్నిసార్లు అవకాశం ఇచ్చినా కూడా వేస్ట్ చేసుకున్నాడు. అక్కడ ఎస్ఆర్హెచ్ టీంలో ఉండగా కూడా అలాగే వేస్ట్ చేశాడు. లాస్ట్ సీజన్ అంతా కూడా అసలు ఎవరైనా సరిగా ఆడలేదు అంటే రాహుల్ త్రిపాఠి నేను లాస్ట్ సీజన్. సరే, ఇక వదిలేసుకున్నారు, అతన్ని వదిలిచ్చేసారు ఎస్ఆర్హెచ్ వాళ్ళు. అతను తీసుకొచ్చి ఇప్పుడు చెన్నై వాళ్ళు పెట్టుకున్నారు. చెన్నై వాళ్ళు పెట్టుకున్న తర్వాత వరుస పెట్టి ఇప్పుడు దాకా ప్రతి ఎన్నిసార్లు అవకాశం ఇచ్చారు, అవకాశం ఇచ్చిన ప్రతిసారి కూడా మధ్యలో ఒకసారి తీసేశారు అప్పటికి. అయినా సరే మళ్ళీ అవకాశం ఇస్తే మళ్ళీ ఉపయోగించుకోకుండా మళ్ళీ పిచ్చి పిచ్చి షాట్లు ఆడేసి ఈజీగా అవుట్ అయిపోతున్నాడు. ఇప్పుడు కూడా కాటన్ బౌల్ రవి బిష్ణోయ్కి కాటన్ బౌల్ చాలా తేలిగ్గా క్యాచ్ ఇచ్చేసి అవుట్ అయ్యి వెళ్ళిపోయాడు. సో ఇతనికి ఇంకా మళ్ళీ అవకాశాలు ఇవ్వడం అంటే మరి చేతుల వాళ్ళు నష్టం చేసుకున్నట్టే.
రవీంద్ర జడేజా కూడా కేవలం పదకొండు బంతుల్లో ఏడు పరుగులు మాత్రమే చేసి అయిపోయాడు. దుబే దుబే వచ్చి ముప్పై ఏడు బంతుల్లో నలభై మూడు పరుగులు చేశాడు. ముప్పై ఏడు బంతుల్లో నలభై మూడు పరుగులు. ఒకసారి ఒక టైంలో చూస్తే ఆడిన బాల్స్ ఎక్కువ ఉన్నాయి, కొట్టిన రన్స్ తక్కువ ఉన్నాయి. కానీ పక్కన ధోని వచ్చిన తర్వాత ధోని ఆడుతుంటే చూసి తను కూడా ఆడడం మొదలెట్టి మొత్తానికి ఆ బాల్స్ని కవర్ చేశాడు. ఓవరాల్గా ముప్పై ఏడు బంతుల్లో నలభై మూడు పరుగులు చేశాడు. విజయ్ శంకర్ వచ్చాడు. విజయ్ శంకర్ ఏమో తొమ్మిది పరుగులకి అవుట్ అయిపోయాడు. ఎనిమిది బాల్లో తొమ్మిది పరుగులు చేసి అవుట్ అయిపోయాడు. కానీ చెప్పుకోవాల్సింది ఏంటంటే MS DHONI వచ్చి ఆట విధానాన్ని మార్చాడు. పదకొండు బంతుల్లో ఇరవై ఆరు పరుగులు. చాలా రోజుల తర్వాత ఒక రకంగా క్యాప్టెన్ కొంచెం ముందే వచ్చాడు. మామూలు రెగ్యులర్గా వచ్చేది కన్నా కూడా కొంచెం ముందే వచ్చాడు. ముందే వచ్చి స్లోగా ఆడుతున్న ఈ ఇద్దరిని కూడా కొంచెం బాగా ఆడేలాగా చేశాడు. దుబేని కూడా బాగా ఆడేలాగా చేశాడు. ఇన్స్పిరేషన్ తీసుకొచ్చి, లేదు నువ్వు కొట్టచ్చు, బాగా ఆడ ఆడగలవు ఆడగలవు అని చెప్పి పక్క నుంచి చెప్తూ, ఎందుకంటే ఇప్పుడు దాకా వీళ్ళు ఆడిన మ్యాచ్ అన్నింటిలోనూ కూడా తక్కువ స్కోర్లు అవతల వాళ్ళు కొట్టినా కూడా దాన్ని కూడా చేసి చేయలేక చెన్నై ఓడిపోయింది. దానికి కారణం ఏంటంటే స్లో స్లోగా రన్ రేట్ చేయటం, ఎక్కువ డిఫెన్స్ ఆడేయటం. కొన్ని సందర్భాల్లోనేమో అతను రవిచంద్రన్ సారీ అతని పేరు రచిన్ రవీంద్ర, వీళ్ళు ఈ చెన్నై టీంలో రవి రవి ఆర్లు ఎక్కువైపోయినాయి. రచిన్ రవీంద్ర, రవీంద్ర జడేజా, ravichandranashwin అందరూ రవి రవి రవిలు ఎక్కువైపోయారు. అది కొద్ది కన్ రచిన్ రవీంద్ర కొన్ని సందర్భాల్లో స్లోగా ఆడేశాడు కొన్ని మ్యాచ్ల్లో. ఆ తర్వాత విజయ్ శంకర్ స్లోగా ఆడేశాడు, ఈ శివం దుబే స్లోగా ఆడి, వీళ్ళందరూ ఈ ముగ్గురు బ్యాట్స్మెన్ స్లోగా ఆడడం వల్ల చాలా పెద్ద దెబ్బ అయిపోతుంది. శివ కాన్వై కాన్వై కూడా కొన్ని మ్యాచ్ల్లో వీళ్ళందరూ మామూలుగా రెగ్యులర్గా వీళ్ళు ఆడేదానికన్నా కూడా ఎందుకు మరి ఆడుతున్నారో తెలియదు, స్లోగా ఆడడం వల్ల లాస్ట్కి వచ్చేసరికి బర్డెన్ పడిపోయి అందరూ నాట ప్రతిసారి వీళ్ళు ఏం ఆల్అవుట్ అయిపోలేదు చెన్నై, కానీ కొట్టలేకపోయారు. దానికి కారణం ఏంటంటే ముందు వచ్చిన బ్యాట్స్మెన్ స్లోగా ఆడేసి లాస్ట్లో కొడదాంలే లాస్ట్లో కొడదాంలే అనుకుని లాస్ట్లో కొట్టలేక చతికిలు పడ్డారు. సరే ఈసారి ధోని మాత్రం, ధోని కూడా అలాగే అంటే లాస్ట్లోనే కొట్టచ్చు అన్నది అలాగే ఆడాడు, కానీ మిగతా వాళ్ళకన్నా కొంచెం బెటర్గా ఆడాడు. అప్పుడప్పుడు ఫోర్ అప్పుడప్పుడు సిక్స్ కొడుతూ అవతల వాళ్ళని కూడా ఎంకరేజ్ చేస్తూ, సో ఒక రకంగా క్యాప్టెన్ ఇన్నింగ్స్ ఆడి ఎదుర్కొండా ఉన్న దుబేని కూడా అతన్ని కూడా ఉత్సాహపరిచి మొత్తానికి మ్యాచ్ గెలిచేలా చేశాడు. అయితే ఎన్ని ఎంత గెలిచినా సరే మన ధోని విషయంలో మాత్రం అతని ఏజ్ ఫ్యాక్టర్ అనేది క్లియర్ కనబడుతుంది. ఇంతకుముందు ఒక రన్ మాత్రమే ఉన్న చోట రెండు రన్స్ తీసేవాడు ధోని. అలాంటి వాళ్ళు ఎవరయ్యా అంటే విరాట్ కోహ్లీ, ధోని ఇద్దరు కూడా ఇండియాకి ఆడినప్పుడు కానీ ఐపీఎల్లో ఆడినప్పుడు కానీ ఎప్పుడైనా సరే ఒక రన్ ఉన్న చోట రెండు రన్స్ తీసేవాళ్ళు, అంత ఫాస్ట్గా పరిగెట్టేవాళ్ళు. ఇప్పుడు ధోని పరిస్థితి ఏంటంటే రెండు రన్స్ ఉన్న దగ్గర కూడా కేవలం ఒక రన్నే తీయగలుగుతున్నాడు.
అంటే అతనికి నీ ఆపరేషన్ అయింది, నీ ఆపరేషన్ అయింది, దాని నుంచి కోలుకుని వచ్చి మళ్ళీ ఆడుతున్నాడు. ఏజ్ ఫ్యాక్టర్ ఇవన్నీ క్లియర్గా కనిపిస్తున్నాయి. అది కాకుండా ధోని విషయంలో ఇంకోటి ఏంటంటే స్పిన్నర్ల విషయంలో బాగానే కీపింగ్ చేస్తున్నాడు, కానీ ఫాస్ట్ బౌలర్ల విషయంలో కొన్ని బాల్స్ కలెక్ట్ చేయలేకపోతున్నాడు. కొంచెం లో వచ్చిన బాల్ని కలెక్ట్ చేయలేకపోతున్నాడు. అలాగే లెగ్ సైడ్ వచ్చిన బాల్స్ని కొన్ని లెగ్ సైడ్ వైడ్ అయిన బాల్స్ని కొన్ని కలెక్ట్ చేయలేకపోతున్నాడు. ఇవన్నీ కూడా క్లియర్గా కనబడిపోతున్నాయి. సో ఏజ్ ఫ్యాక్టర్ అనేది క్లియర్గా కనబడుతుంది ధోనిని. అయినా కూడా అతన్ని చూడడానికి మాత్రమే వస్తాడు. అతను ఒక సిక్స్ కొట్టినా చాలు అన్న లెక్కలోనే చెన్నై ఫ్యాన్స్ అందరూ ఉంటారు కాబట్టి అతను కొట్టే ఒక సిక్స్ చూడడానికి మొత్తం మ్యాచ్ అంతా కూడా వెయిట్ చేస్తుంటారు అతను. సో అలాంటప్పుడు అతను కూడా మనం ఇప్పుడు ఏం అనటానికి లేదు. ఆ ఏజ్ ఫ్యాక్టర్ ఉంది కాబట్టి అందుకు ఇష్టమే చెన్నై ఫ్రాంచైజీ అతను ఆడిస్తుంది. సరిగా రన్నింగ్ చేయలేడు, నీ ప్రాబ్లం ఉంది అని తెలుసు, అయినా సరే చెన్నై ఫ్రాంచైజీ ఫ్రాంచైజీ అతను కావాలనుకుంటుంది. ఎందుకంటే అతను ఉంటేనే బిజినెస్ అవుతుంది. అతను లేకపోతే అసలు చెన్నై ఫ్రాంచైజీకి అసలు బిజినెస్ అయ్యేలాగా లేదు పరిస్థితి. సో ఇప్పుడు దానికి తోడు ఇప్పుడు క్యాప్టెన్ కూడా చేశారు, అతన్నే క్యాప్టెన్ చేశారు. సో అందువల్ల ధోని ఏది చేసినా ఓకే, అలా ఉంది పరిస్థితి. సో ఇంతకు ముందు కన్నా ధోని ఈ ఈ మ్యాచ్లో కొంచెం బెటర్గా చేశాడు, కీపింగ్ బాగానే చేశాడు. కొన్ని ఇందాక నేను చెప్పినట్టు ఫాస్ట్ బౌలర్ల బౌలింగ్లో కొన్ని ప్రాబ్లమ్స్ వచ్చినాయి. బ్యాటింగ్ విషయంలో కొంచెం ముందొచ్చి గతంలో లాగా ఏదో లాస్ట్ ఓవర్లో వచ్చి మూడు నాలుగు బాల్స్ ఆడి రెండు సిక్స్లు కొట్టి వెళ్ళిపోవడం కాకుండా కొంచెం ముందొచ్చి అవతల వాళ్ళకు కూడా ఎంకరేజ్మెంట్ ఇచ్చి దుబే లాంటి వాళ్ళు కూడా కొంచెం కొట్టేలాగా చేసి మొత్తానికి మ్యాచ్ విన్ అయ్యేలాగా చేశాడు. క్యాప్టెన్సీని తన క్యాలిబర్ని మళ్ళీ ఇంకోసారి క్యాప్టెన్సీ విషయంలో అతని గురించి ఎవరికి డౌట్లు ఏం అక్కర్లేదు. సో మళ్ళీ ఒకసారి దాన్ని ప్రూవ్ చేసుకున్నాడు. సో ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చిందంటే లైక్ చేయండి, మీ అభిప్రాయాలు ఏంటనేది కామెంట్ రూపంలో తెలియదు. అలాగే ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. అట్ the same time మన ఛానల్ వేదాంత ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే Vedanta group of channel, cricket Vedanta కానీ, సినిమా వేదాంత కానీ, జీకే వేదాంత కానీ వాటన్నిటిని చాలా ఉన్నాయి, వాటిని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.